అందరికీ శుభ సాయంత్రం అండి. నా చిన్నప్పుడు సరదాగా చిన్న చిన్న కవితలు రాసేదాన్ని. తర్వాత ఎప్పుడైనా రాసేదాన్ని. నా సబ్జెక్ట్ ఏదైనప్పటికీ తెలుగు అంటే మాత్రం నాకు ప్రాణం. ఎందుకంటే మా చిన్నప్పుడు తెలుగు మాస్టారు శాస్త్రి మాస్టర్ గారి ప్రభావం నా మీద చాలా ఉండేది. ఆయన మా నాన్నగారికి దూరపు బంధువు కూడా. ఏదైనా పాఠం చెప్పేటప్పుడు పద్యాలతో ఉన్న పాఠం వస్తే ఆయన పాఠం చెప్పే ముందు నా చేత ముందుగా పద్యం పాడించేవారు. అలా ఆయనకు కూడా నేనంటే చాలా ఇష్టం. ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు వస్తే ఖచ్చితంగా నా స్పీచ్ ఉండి తీరేది. అది కూడా ఎంతో ప్రభావవంతంగా మన దేశ త్యాగధనుల గురించి శాస్త్రి మాస్టారు చాలా బాగా రాసి నా చేత చెప్పించేవారు. రోమాలు నిక్కపొడిచే విధంగా మన దేశ స్వాతంత్ర్య సమరయోధుల గురించి నేను చెప్తుంటే అందరూ కరతాళ ధ్వనులతో మెచ్చుకునేవారు. అప్పటి రోజులే వేరు. అలా తెలుగు మీద మరింత ఎక్కువ అభిమానంతో తెలుగులో చిన్న చిన్న కవితలు రాయడం అలవాటు చేసుకున్నాను. చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మొదటిసారిగా చాగంటి గారి మీద చిన్న కవితను రాశాను. తర్వాత కోవిడ్ మీద కూడా రాశాను. ఆ కవితల్ని నా ఛానల్లో అప్లోడ్ చేశాను. కానీ అది ఎడ్యుకేషనల్ ఛానల్ కావడంతో ఈ మధ్య వాటిని ప్రైవేట్లో పెట్టేశాను. మీకోసం గురువుగారి గురించి రెండు మాటలను కవిత రూపంలో రేపటి వీడియోలో చెప్తాను. మరి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. నమస్తే.